అందరికీ నమస్కారం. మాదిరెడ్డి సులోచన గారు రాసిన మరో ప్రేమ కథ 16వ ఎపిసోడ్ చదువుతున్నది దేవి. అప్లోడ్ చేయగానే చూడండి, చూడగానే లైక్ చేయండి. నువ్వు భోంచేసి పట్రా. ఏయ్ ముద్దు, అలాగే భోజనమేదో ఇక్కడికే తెస్తాను, తినిపించు. వెక్కిరించి లోపలికి వెళ్ళిపోయింది సుశీల. అతను ఒత్తిగిల్లి పడుకున్నాడు. గేట్ దగ్గర మనిషి కదిలినట్టయితే కళ్ళు తాటించి చూశాడు. ఎవరు? ఎవరది? శివాని మెల్లగా లోపలికొచ్చింది. ఓ నువ్వా? అవును బాబా, నేనే. లత బతికే ఉంది కాబట్టి నువ్వు నన్ను చంపవన్న ధైర్యంతో వచ్చాను బావా అన్నది. అతను లేచి కూర్చున్నాడు. నిన్ను చూస్తే ఆశ్చర్యంగా ఉంది. నీ వారంతా అలా నీ చుట్టూ కూర్చుంటే ఎంతో అసూయగా ఉందో తెలుసా? తలెత్తి ఆమె కళ్ళలోకి చూశాడు. వాళ్ళు అలా నీ చుట్టూ ఉండడంలో న్యాయం ఉంది బాబా. నేను నా కోసమే బ్రతికాను. నా కోరికలు తీరుస్తున్నాడని అతన్ని ఆదుకున్నాను స్వార్థంతో. నీది స్వార్థరహితమైన ప్రేమ, అందుకే అందరూ నిన్ను ఇష్టపడతారు. అపనమ్మకంతో ముఖం చిట్లిచ్చాడు. వయసులో ఉన్నప్పుడు స్వార్థం తప్ప మరేం కనిపించదు. అందుకే నాకు నా అనేవారు కరువయ్యారు. నాకు జ్వరం వస్తే మందులు వేసుకున్నావా అని అడిగే దిక్కు కూడా లేదు బావా. శివాని, ఆ పిలుపు చాలు బావా. నాపై నీకు కోపం లేదని తెలుస్తోంది. నువ్వు అన్నట్టే జరిగింది బావా. నాకు లేనివి ఇతరులు అనుభవిస్తూ ఉంటే చూడలేకపోయాను. అందుకే అందరి జీవితాల్లో చిచ్చు పెట్టాలనుకున్నాను. నా జీవితం ఎవ్వరూ బాగు చేయలేనంతగా దిగజారిపోయింది. అలా అనకు శివాని. నిజంగా హృదయపూర్వకంగా నీవు మారాలనుకుంటే ఇప్పటికీ నీ జీవితం నీ చేతిలోనే ఉంది. ఆశ పెట్టకు బావా, అది దురాశ అవుతుంది. నువ్వెప్పుడూ కుక్కతోకకు రాయి కట్టి దాన్ని సరిచేయాలని చూస్తావు అన్నది. శివాని, నీలో నువ్వు విశ్వాసం ఏర్పరచుకో. ఇతరుల పట్ల ఉంది కానీ నా పట్ల నాకు విశ్వాసమే లేదు బావా. తన వారితో పరాయి వారితో ప్రేమించబడడం ఎంత అదృష్టమో నిన్ను చూసి తెలుసుకున్నాను. అందరూ అసహించుకుంటూ ఉంటే ఇక్కడ ఉండలేను బావా. అతని కాళ్ళవైపు కూర్చుంది. మరి ఏం చేద్దామని? ఆ మేడ అమ్మాను. 12,000 వచ్చాయి. ఆయన కలిశారు. 2 తోటలు గుత్తకు తీసుకున్నాం. అక్కడే గుడిసేసుకుని ఉంటాం.
మళ్ళీ వాడితో వెళ్తావా? వెళ్ళక ఇక్కడుండి చేసేదేముంది? అక్కడైతేనే గడిచిపోతుంది. సరే, ఈసారైనా జాగ్రత్తగా ఉండు శివాని. వస్తాను బావా. ఈ శివాని మరణించింది అని తెలిసినాడు రెండు కన్నీటి బిందువులు రాలుస్తావు కదూ. కన్నీటి బిందువులేం కర్మ, కర్మకాండలు కూడా చేయిస్తాము సరా. అప్పుడే పాల గ్లాసుతో వచ్చిన సుశీల వెటకారం చేసింది. సుశీ, శ్రీకృష్ణ వారించిపోయాడు. సుశీల పాల గ్లాసు వరండా మెట్ల మీద పెట్టింది. ఫట్మన్ చేతులు జోడించి, మమ్మల్ని దరిద్రుల్ని, నీతి మాలిన వారిని, నికృష్టుల్ని చేశావు, హంతకుల్ని చేయకు. వేణు లత వచ్చారంటే నిన్ను ప్రాణాలతో వదలరు. వస్తాను. ముసుగు లాక్కుని శివాని చరచరా బయలుదేరింది. సుశీల కొరకరా చూసింది. శ్రీకృష్ణ ఏం అనలేకపోయాడు. అటు తిరిగి పడుకొని చెమర్చిన కళ్ళు ఒత్తుకున్నాడు. పాలు తీసుకోండి. మెడ కింద చేయి వేసి లేపింది సుశీల. ఎవరే అమ్మాయి? పార్వతమ్మ అడిగింది. ఎవరూ లేదత్తయ్యా, మీ అబ్బాయితో ఏదో అంటున్నాను అన్నది పాలు తాగిస్తూ. శ్రీకృష్ణ తల్లి చూడకుండా అంటి అంటనట్టు ఆమె నుదురు చుమ్మించాడు. శివానికి గుడిసెలో కాపురం గమ్మత్తుగా ఉంది. మామిడి అయిపోవచ్చింది. ఆ తోట నుండి కాపురం ఎత్తేయాలి. సిటీకి దగ్గరలో నేరేడు చెట్లు పాడుకున్నట్ట ఆబు. అక్కడ కాపురం పెట్టాలి. అది కాగానే సీతాఫల పళ్ళు వస్తాయి. ఇలా ఊరూరు తిరగడం కొత్త అనుభవమే. హాయిగా ఉంది. రెండు అల్యూమినియం బొచ్చెలు, కంచాలు, గ్లాసులు. బయట కర్రలు పొయ్యి, పేచీలు గొడవలు లేవు. హాయిగా ఉంది. దొంగ కొడుకు, వీడబ్బ సొమ్ము తిన్నావా? ఇదొక పెద్ద పోటీ. శక్తి ఉన్ననాడు గెలుస్తాడు. నా కుంటికాలు చూసి జాలిపడి చకచకా ఇస్తే వీడికి వాటా ఇస్తానా? తూలుతూ తిడుతూ వచ్చాడు ఆబు. కర్రలు కింద వేసి నులక మంచంపై కూర్చున్నాడు. శివాని అతని వాలకం చూసి అసహించుకుంది. మొదట చుట్టలు కాల్చేవాడు. సిటీకి వెళ్ళాక సిగరెట్లు అలవాటు చేసుకున్నాడు. ఎప్పుడు చుట్టలు కాలుస్తాడు. తాగడం కూడా నేర్చుకున్నాడు. కాసిల్లు మంచినీళ్లు బట్రావే అరిచాడు ఆబు. ఈ మధ్య అతని క్రూరత్వం ఆమెకు భయం కలిగిస్తోంది. మళ్ళీ నీళ్లు తెచ్చిచ్చింది. ఏమైంది? ఆ రామస్వామి గాడే ఒకటే నస. ఇద్దరం కలిసి వచ్చాం, నన్ను మోసం చేశావు అంటాడు. నీళ్లు గడగడా తాగేశాడు. ఒళ్ళంతా చెమట పట్టింది. అతను శివానీని దగ్గరకు లాక్కుని పెదవులు చుమ్మించాడు. ఆమె అతని చేతుల్లో నుంచి తప్పించుకుంది. ఏంటే కోపంగా చూశాడు. నాకేదో వికారంగా ఉంది అన్నది నోట్లో ఊరిన లాలాజలం ఉమ్మేస్తూ. ఎవడైనా సెంటువాలా తగిలాడా? ఆబు ఆడ పులిలాగా లేచింది. ఏంటే అలా ఎగురుతున్నావు, ఏంటి కదా? అతను నవ్వాడు. ఆ నవ్వు వికృతంగా ఉంది. ఒకప్పుడు అతని చేష్టలకు పరవశించే శివాని 2 నెలలుగా అతను దగ్గరకు వస్తే అసహించుకుంటోంది. అవిటివాడనా? ఆమె అంతరంగం అంగీకరించడం లేదు. తిరిగి ఆబు దగ్గరికి వచ్చి 2-3 నెలలు స్వర్గం అంటే అదే అన్నట్టు బ్రతికింది. అది కాదే, ఆ సుందరమూర్తిగాడు జైలు నుండి వచ్చి ఏదో వ్యాపారం పెట్టాడు ఊళ్ళో. ఎంతైనా పాత స్నేహాలు కదా, వచ్చాడేమో అని అనుకున్నాను. ఇదిగో ఇంకోసారి ఇలా అవమానిస్తే ఊరుకోను అంది. అతను మాట్లాడక ఆకాశం కేసి చూస్తున్నాడు. శివాని వెళ్ళి ఉల్లిపాయలు తరిగింది ఎండుచేప పులుసు కోసం. ఆమె అబూ కోసం మాంసాహారం ముట్టుకుంది, వండి పెడుతోంది. అతనికి భోజనం తెచ్చిపెట్టింది. ఏడుస్తూ, ఈ పులుసు ఎవడొండమన్నాడే? నువ్వు తినకపోతే నాకు నైవేద్యం దేనికి? ఈసారి నీతో హైదరాబాద్ వచ్చి డాక్టర్తో పరీక్ష చేయించుకోవాలి. నాకేం బాలేదు, నీకు కాలు లేదు, అవస్థ పడుతున్నావని పనిచేస్తున్నాను అన్నది. అతను పరీక్షగా ఆమె వంక చూశాడు. నిజం చిక్కిపోయింది. ముఖంలో కళాకాంతలు లేనట్టు అనిపించింది. అతను మాట్లాడక భోజనం ముగించాడు. ఆ సుందరమూర్తితో, మనం ఎక్కడున్నామో చెప్పావా? చెప్పాను. ఏ, ఎంత పనిచేశావు? వాడు మన వెంట శనిలా పడతాడు. పడి లాక్కిపోవడానికి ఏముంది? వస్తే నీకోసం రావాలి. పెద్దగా నవ్వాడాబు. నేను అడ్రస్ చెప్పినా మానినా వాడు వెళ్ళాలనుకున్న చోటకి వెళ్తూ ఉంటాడు. అడ్రస్సులు కనుక్కుంటూ ఉంటాడు. ఆమె మాట్లాడక మంచం పక్కన చాప వేసుకుంది. అదే అక్కడ పడుకున్నావు? చెప్పానుగా నా బాలేదని. అయితే ఏదో చిత్రం జరుగుతోంది. ఏనాడైనా నా దగ్గర విడిగా అబ్బబ్బా నాకు బాగా లేదని చెప్పానుగా అన్నది. ఆ రాత్రి ఆమెకు ఎన్నడూ లేనిది దుఃఖం లాంటిది వచ్చింది. వారం రోజుల్లో ఆఖరి పెరిగే కాయలు కూడా కోశారు. చెట్లన్నీ దులిపినట్టు చేసి పక్క ఊరికి ప్రయాణం అయ్యారు ఇద్దరు. మళ్ళీ తోటలో కాపరమెత్తే కష్టం, డాక్టర్ దగ్గరికి వెళ్దాం పదా అన్నాడు. ఇద్దరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఆబు సరస్సును చూసే సీతాదేవికి చూపించాడు. పేరు మోసిన గైనకాలజిస్టు సీతాదేవి. ఆమె శివానీని పరీక్షలు చేసి ప్రశ్నలు అడిగింది. మొదటి గర్భమా? గర్భమా? తెల్లబోయింది శివాని. అంత అమాయకంగా అడుగుతావే? 3 పూర్తయి 4 వచ్చాయి అన్నది. శివానికి ఒక షాక్ లాంటి వార్త. మందులు రాసిస్తే ఆమెకు ఫీజు ఇచ్చింది. కాగితం తీసుకొని నమస్కరించింది. కంగారు పడాల్సిందేం లేదు. మళ్ళీ 2 నెలల తర్వాత ఆలస్యంగా వచ్చిన కాన్పు కదూ, మంచిది. ఆమెకు ఆ వార్త ఒక కొత్త అనుభూతినిచ్చింది. ఎన్నడూ పిల్లల గురించి కలలు కనలేదు. కానీ ఈ మధ్య శ్రీకృష్ణ కొడుకు కూతుర్ని తీసుకుని వెళ్తూ ఉంటే ఆమెకు ఆ దృశ్యం అపురూపంగా కనిపించింది.
ఏం జబ్బుట? ఆబు అడిగాడు. జబ్బు ఇది అని చెప్తారా డాక్టర్లు ఎక్కడైనా? మందులు రాసిచ్చారు అన్నది. ఆమెకు చాలా సిగ్గుగా ఉంది. అనుభూతి అతి మధురంగా కూడా ఉంది. ఏం చెయ్యాలి తను? ఆబుకి ఎలా చెప్పాలి? ఆబు ఆలోచనలు వేరుగా ఉన్నాయి. మావిళ్లపై నికరాదాయం 3000 వచ్చింది. ఈ 6 నెలలు ఉన్నారు. శివానీని వదులుకుని మూర్ఖుడు కాలేడు. ఆమె ఉంటేనే కాపలా కట్టుదిట్టంగా ఉంటుంది. మందులు కొనుక్కొని ఇద్దరు బోలక్పూర్లోని ఇంటికెళ్లారు. సరసు లావుగా ఆరోగ్యంగా గంభీరంగా తయారైంది. శివానీని చూసి మొహం చిట్లించుకుంది. ఆరోగ్యం బాలేదు, డాక్టర్కు చూపాలని తీసుకొచ్చాను అన్నాడు. జవాబు ఇవ్వలేదు. పడిపోతున్న వ్యాపారం మళ్ళీ శివాని వల్లే నిలబడిందన్న సంగతి మర్చిపోలేదు. భోజనాలు అయ్యాయి. ఆ రోజంతా సరసుతోనే ఉన్నాడు ఆబు. మర్నాడు శివానీని పలకరించాడు. ఎలా ఉందే? రాత్రి ఒక్క పూట మందు వాడగానే ఎలా తెలుస్తుంది అన్నది. సరసు కొడుకులను బడిలో వదలడానికి వెళ్ళింది. లచ్చు భర్తను చూడాలని వెళ్ళింది. ఆబు, ఒక విషయం చెప్పనా? ఏంటి? నాకు పాపాయి పుట్టబోతుందట, నిన్న డాక్టరమ్మ చెప్పింది. ఏమిటి? అపనమ్మకంగా చూశాడు ఆబు. అవును. నేలచూపులు చూసింది. కొన్ని చిత్రంగా జరుగుతూ ఉంటాయి. నేను పాపాయి కావాలనుకోలేదు. అతనికి గతం గుర్తొచ్చింది. నీకు పిల్లలంటే ఇష్టం లేదా శివ? లేదండి, ఈ అందం వాడకుండా మీకోసమే ఉండాలి అనేది. కానీ ఇప్పుడెలా? ఆ సంతానం తన సంతానంగా అతనికి మతిపోసాగింది. అట్లా ఉన్నామే? సరసు వచ్చి అతని ఎదురుగా ఉసూరంటూ కూర్చుంది. సరసు, అది కడుపుతో ఉందే. అదెవరు? ఆ శివమ్మనా? నోరు ఎళ్ళబెట్టింది. అని చుట్ట వెలిగించాడు. ఆమె హృదయంలో రైలింజన్లు మూత పెట్టసాగాయి. తలలో విమానం ప్రొపెల్లర్లు తిరగసాగాయి. శివాని మత్తుగా ఒక మూలకు ముడుచుకుపోయింది. లచ్చు రాగానే ఈ వార్త అందించింది సరసు. వెనకటికి ఎవడో అన్నాడే తల్లి, ఏ మందలో కట్టినా నా మందలో ఈనితే చాలు, అలా ఉంది. లచ్చు ఈసడించింది. అత్త, ఆబు అరిచాడు. శివానీని వేరు విధంగా ఊహించలేకపోయాను. అత్తా దుత్తా అని నన్ను అరుస్తావే? ఇన్నేళ్లు లేని సంత ఇప్పుడు వచ్చిందా? ఎవడితో తిరిగిందో ఆ పెంట తమ నెత్తి మీదగా ఆవిడ ఆడపులిలా లేచింది. అవును, రేపు ఆస్తంతా తన పిల్లలు కావాలంటుంది. నేను నా బిడ్డలు భిక్షమెత్తుతాం, అప్పుడు సంతృప్తిగా ఉంటుందిలేండి. సరసు ఏడ్చింది. అలా 2 గంటలు వాదోపవాదాలు, ఏడ్పులు, మొత్తుకోళ్ళు, ఆత్మహత్యకు ప్రయత్నాలు జరిగాయి. ఆబు రాయిలా కూర్చున్నాడు.
తెల్లవారు నీరసంగా లేచి కాలకృత్యాలు తీర్చుకుంది శివాని. ఆబూ దగ్గరికి వెళ్ళింది. పదండి నేరేడు తోటకి. ముందు నువ్వు ఆసుపత్రికి పద అన్నాడు అధికారం ఉట్టిపడే కంఠంతో. అతని హృదయంలో ఎవరో చేయిబెట్టి దేవినట్టు అయింది. తనను ఎంతో ప్రేమించి నమ్మింది. కానీ తన పిల్లల భవిష్యత్తు, తన తల్లిదండ్రులపై తాను చేసిన ప్రమాణం అన్నీ గుర్తొచ్చాయి. అందుకాదు, ఈ అవటివాడు అయ్య కావడం అందరికీ అలుసు కావడమే. కడుపు తీయించాలి. ఆబూ ఆర్తనాదం చేసింది శివాని. అవును, ఎన్నాళ్ళు లేంది ఇప్పుడు ఇవింతేమిటి? నన్ను అనుమానిస్తున్నావా? అనుమానించే అవకాశం ఉంది. వద్దు వద్దు ఆబు, వద్దు, అంత మాట అనకు, సహించలేనట్టుగా అరిచింది. ఎక్కడెక్కడో తిరిగావు, కడుపని తెలియగానే ఎవరి పాపమో నాకంటగట్టాలని చూస్తున్నావు. అందుకే అంత అవమానించి పంపినా మళ్ళీ డబ్బు తీసుకొని వచ్చావు. అంతంత మాటలు వద్దు ఆబు. ఆమెకు మొదటిసారి అపనిందలతో ఉండే బాధాకరమైన అనుభవం, అవమానం అర్థమయ్యాయి. నువ్వేం చేయమంటే అది చేస్తాను, అనవసరంగా నిందలేకు. అయితే వెళ్ళి కడుపు తీయించుకో. ఆబు, ఆ మాట మాత్రం అనకు. నాదంటూ నాకేం మిగిలింది చెప్పు. నేను ఏనాడు నాకు సంతానం కావాలి అని కోరుకోలేదు. ఒకప్పుడు నిరసించాను కూడా. పిల్లలు పుడితే అందం చెడుతుందని, నీ ప్రేమకు దూరం అవుతానని. అన్ని చెత్త కబుర్లు చెప్పకు. ఆమె ఒక్క నిమిషం ఆలోచించింది. ఆబు భయం అర్థమైనట్టు తల పంకించింది. నాకు కొడుకైనా కూతురైనా పళ్ళు అమ్ముకొని పెంచుకుంటాను. ఆస్తి నాదని అనను, కావాలంటే రాసిస్తాను. అతని చేతులు పట్టుకొని బ్రతిమిలాడింది. అతను మౌనంగా ఉండిపోయాడు. ఎన్నాళ్లకు వచ్చిన గర్భం పండి పాప పుట్టినాడు చూసుకుందామనుకున్నాడు. నేరేడు తోటలో మళ్ళీ కాపురం మొదలైంది. ఆ రోజు పిల్లలను చూద్దామని వచ్చాడు. కుంటివాడైనా కూటి కోసం కష్టపడాల్సిందే. పాపం ఆయన చూడు తిరిగి చూశాడు. తమకు మూడేళ్ల అవతల ఉండే ప్లీడర్ గారు అంటున్నాడు. వాడి కష్టం మండినట్టే ఉంది. ఇంట్లో భార్య, బయట ప్రియురాలు. రంగరంగా అంటూ ప్రియురాలి సంపాదన తింటున్నాడు. మరొకతను అన్నాడు, ఆవిడ గర్భవతట, అప్పుడు గాని వీడి రోగం కుదరద్దు గుసగుసగా అనుకున్నారు. ఆబూకి మండిపోయింది. చేతి కింద కర్ర విసిరివేయబోయాడు. తమాయించుకున్నాడు. తర్వాత శివానీని ఏడ్పించడం మొదలుపెట్టాడు. ఎవరు నీ బిడ్డకు తండ్రి? మీ బావేనా? క్రూరంగా నవ్వాడు. ఆమె మౌనంగా పొయ్యి ఊదేది. సుందరమూర్తి సంగతి తెలియనట్టు నటిస్తున్నావు. తెలిసి ఉంటుందిలే, వాడేనా? ఆమె తల ఎత్తి నిరసనగా చూసి తలదించేసుకునేది. వచ్చే ఎపిసోడే ఆఖరి ఎపిసోడు. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. ఎండ్ స్క్రీన్లో ప్లేలిస్టులు ఉంటే తప్పకుండా చూడండి. Thank you very much my dear friends.